శుక్రవారం అంతర్గం మండలం కేంద్రంలోని మారుమూరు మండల అంగన్వాడీ కేంద్రంలో సిడిపిఓ స్వరూపరాణి ఆదేశానుసారం మోడల్ అంగన్వాడీ కేంద్రంలో ముందస్తుగా సంక్రాంతి పండుగ నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్లో ముగ్గులు వేసి పిల్లలకు వేషధారణలు వేసి ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు నిర్వహించి పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. భోగిపళ్ళు పోసి భోగి మంటలు చేసి తెలుగు సాంప్రదాయంగా బొమ్మల కొలువులు, పతంగులు ఎగరవేసి కోలాటాలతో సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరిగిందని టీచర్ పెండ్యాల విమల తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మురుమూరు అంగన్వాడీ కేంద్రంలో ముందస్తుగా సంక్రాంతి సంబరాలు సిడిపిఓ స్వరూపారాణి రామగుండం గారి అధ్యక్షతన నిర్వహించినాము. ఈ కార్యక్రమంలో రంగవల్లి ముగ్గుల పోటీలు మరియు ప్రీ స్కూల్ పిల్లలకు భోగి పండ్లు, భోగి మంటలు, పతంగీలు, మళ్ళీ పిల్లలకు ప్రైజులు గెలుపొందిన వారికి ప్రైజులు ఇవ్వడము మా సిడిపిఓ గారి ఆదేశానుసారంగా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించినాము.
ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్లు విష్ణుప్రియ, సెరీనా, పుష్పాల, కమిటీ సభ్యులు లావణ్య, కందుగుల ధనశ్రీ, కంది జ్యోతి, శారద, స్రవంతి, కందుగుల సంతోషి, ఆయా కొద్రుపాక లక్ష్మి, జ్యోతి, శ్వేత, ప్రీ స్కూల్ పిల్లలు, గర్భిణీలు, బాలింతలు, కిషోర బాలికలు, గ్రామ ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.